ప్రైవేట్ కేబుల్ వైర్స్ రోడ్లు ఇష్టం వచ్చినట్లు తవ్వి, ఇష్టం వచ్చినట్లు రోడ్లు నాశనం చేస్తున్నారు.
టౌన్ ప్లాన్ ప్రతి సచివాలయంలో టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉండరు. ఇంతవరకు బయటికి రానే రారు వాళ్ళు.
ఆదోని పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులకు, రైతు బాంధవులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి పాత 2024 పోయి కొత్తగా 25 వస్తుంది. 25లో ఆదోని నియోజకవర్గం అభివృద్ధి చెందాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ప్రజలు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు శాంతియుతంగా ఉండాలి, ఆదోని ఎప్పటికీ అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా 25లో కోరుకుంటున్నా. ఈరోజు ఈ మీడియా ద్వారా నేను ఏం చెప్తున్నానంటే, ఆదోన్లో శరబ్ బజార్ ఉదాహరణకు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మున్సిపాలిటీ వాళ్ళు అయితేనేమి, police department traffic circle inspector Ganta Subbarao వచ్చిన తర్వాత ఆయన ఏదో ఆయన చేత అయిన తర్వాత ఏదో టౌన్లో ఉన్నటువంటి ఎన్క్రోచ్మెంట్స్ తీయడం జరుగుతున్నది. అది మంచి అభిప్రాయమే. నేను ఏం చెప్తున్నానంటే, నేను ఒక 15 రోజుల కింద డిఎస్పీ గారి దగ్గర పర్సనల్ చెప్పడం జరిగింది. ఒకటి, దర్గా సర్కిల్లో చాలా యాక్సిడెంట్స్ అవుతాయి. దాన్ని దాటిన తర్వాత కూడా అక్కడ డివైడర్ ఉంది. నెలకి 1-2 కార్లు దానిపైన ఎక్కిపోయి చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని డిఎస్పీ గారిని చెప్పడం జరిగింది. డిఎస్పీ గారు దృష్టిలో పెట్టుకుని ఒక వారం అయిన తర్వాత ఈ సర్కిల్లో కూడా, దర్గా ఎదురుగా సర్కిల్లో కూడా ఒక బాక్స్ పెట్టడం జరిగింది. అయిన తర్వాత డివైడ్ దగ్గర కూడా ఒక సిగ్నల్, పోలీస్ సిగ్నల్ పెట్టడం జరిగింది. ప్రత్యేకంగా ఆదోని పట్టణ ప్రజల తరఫున నా డిఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను ఇంకొకటి డిమాండ్ చేస్తున్నా, శరబజార్లో ఉన్నటువంటి ఈ ఎన్ని తూర్లు చెప్పడం జరిగింది. మేము నేనైతేనేమి, నసీరుద్దీన్ షా పటేల్ అయితేనేమి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి స్టేషన్లో. శరబజార్లో ఒకరోజు ఒక లైను, ఒకరోజు ఒక లైన్ పెట్టండి, గీన ఉండండి అని చెప్పి చెప్పడం జరిగింది. మీరు అన్నీ ఎంఎం రోడ్ చేస్తున్నారు, ద్వారకా లైన్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ శరబజార్లో మీరు అందరికీ వార్నింగ్ ఇవ్వండి, ఒక కానిస్టేబుల్ పెట్టండి. ఈరోజు ప్రతిరోజు నా దగ్గర ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు కూడా పంపిస్తాను మీకు. ప్రతిరోజు గలాట అక్కడ. ఎందుకంటే చిన్న పిల్లోళ్ళు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, వ్యాపారస్తులు మేము అడ్డం పోము. ఒక లైన్లో ఉంటే శరబజార్ పోయేదానికి వచ్చేదానికి కూడా బాగా కనపడుతుంది. దాన్ని ఒకటే దృష్టిలో పెట్టుకోండి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు. మున్సిపాలిటీ కూడా టౌన్ ప్లానింగ్ వాళ్ళకైతేనేమి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి అయితే రిక్వెస్ట్ చేస్తున్నాము, వాళ్ళు కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పట్టణంలో ఆదోని అంటే నందనవనం ఉన్నట్లు, ఎందుకంటే రోడ్లు అవన్నీ అంత బ్రహ్మాండంగా ఉన్నాయి. అందులో ఈరోజు ఈ కేబుల్ వైర్స్ బిఎస్ఎన్ఎల్ వాళ్ళు కాదు, ఈ ప్రైవేట్ కేబుల్ వైర్స్ రోడ్లు ఇష్టం వచ్చినట్లు తవ్వి ఇష్టం వచ్చినట్లు రోడ్లు నాశనం చేస్తున్నారు. వాళ్ళకు నేను దాన్ని డిమాండ్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, మున్సిపాలిటీకి డబ్బులు కడతామని. నేను కమిషనర్ గారు కూడా నేను చెప్తున్నా, కమిషనర్ గారు వాళ్ళు డబ్బులు కడుతున్నారు కదా, ఎలా బీటీ ఉంటే బీటీ వేపియండి, సిమెంట్ ఉంటే సిమెంట్ రోడ్లు వేపియండి, అంతేకాని ఇష్టం వచ్చినట్టు తవ్వి విడిచిపెట్టిపోతే ఆదోని సర్వనాశనం అయిపోతుంది. నేను డిమాండ్ చేస్తాను, ఇలాగే కొనసాగితే మాత్రం వాళ్ళు ఎవరైనా ఉన్నాయి ప్రైవేట్ కేబుల్స్ వాళ్ళు అడ్డం కూర్చుంటా ఆదోనిలో స్టాప్ చేపిస్తానని మీడియా ద్వారా వాళ్ళ కేబుల్ వైర్ మేనేజ్మెంట్కు నేను డిమాండ్ చేస్తున్నా.
నా పేరు దేవిశెట్టి ప్రకాష్, నేను ex market yard chairman Adoni. Srinivas Bhavan Srinivas అంటున్నారు. ఒకటి, శ్రీనివాస్ భవన్ ఒకప్పుడు దాదాపు 1985 నుంచి 95 వరకు జరిగింది. ఏమి పక్కన ఒక బావి ఉంది. ఆ బావిలో ఉన్నటువంటి నీళ్లు శ్రీనివాస్ భవన్ వాళ్ళు యూజ్ చేసుకుంటుండే. అది కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడైతేనేమి చాలా ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు చేంజ్ అయిన తర్వాత వాళ్ళు ఒక విజయలక్ష్మి అని చెప్పి మున్సిపల్ కమిషనర్ వచ్చినప్పుడు కంప్లీట్ డెమాలిష్ చేసి మున్సిపాలిటీ వాళ్ళకు ఏది ఉంది ఆక్యుపై చేసుకున్నారు. ఆ బావి కానీ ఎన్క్రోచ్మెంట్స్ కంప్లీట్ ఆక్యుపై చేసుకున్నారు. ఒకటే నేను చెప్తున్నా, శ్రీనివాస్ భవన్ శ్రీనివాస్ భవన్ అంటే శ్రీనివాస్ భవన్ ఎన్క్రోచ్మెంట్లో ఉందా? మీరు తీయండి. నేను శ్రీనివాస్ భవన్ సపోర్ట్ చేస్తానని అనుకోవద్దండి, ఎందుకంటే ప్రతి ఆదోనిలో బిల్డింగ్లు ఉన్నాయి, శ్రీనివాస్ భవన్ సర్కిల్లో ఉంది. మీకు ప్రతి ఒక్కరూ శ్రీనివాస్ భవన్ అంటారు, శ్రీనివాస్ భవన్ అంటారు. శ్రీనివాస్ భవన్ ఏం చేస్తుంది? అదొక హోటల్ ఉంది సర్కిల్లో. మీరు దానిపైన మున్సిపాలిటీలో కబ్జా చేసుకుని ఉంటే, మున్సిపాలిటీ పైన ఏమన్నా వాళ్ళ పైన కంప్లైంట్స్ వస్తే మీరు ఎంక్వైరీ చేసుకోండి, సర్వే చేయండి. ఎవరిది ఉంటే వాళ్ళకి చేసుకోండి. మేము ఎప్పటికప్పుడు ఉన్నాం డెవలప్మెంట్ కోసం కానీ ఎన్క్రోచ్మెంట్ చేసిన వాళ్ళు కానీ. ఈరోజు నేను నా మీడియా వాళ్ళు అడిగిన దానికి చెప్తున్నా, ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు శ్రీనివాస్ భవన్ శ్రీనివాస్ భవన్ శ్రీనివాస్ భవన్ ఏముంది చెప్పండి. దానికి ఆన్సర్ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
రోడ్ వైడింగ్ అని ఎంకరేజ్మెంట్ అని మున్సిపల్ కమిషనర్ గారు, ట్రాఫిక్ సిఐ గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఊర్లో ఎంక్రోచ్మెంట్ని తొలగిస్తున్నారు. ఇది మంచి శుభ పరిణామమే. వాళ్ళు షెడ్లు వేసుకొని ఉంటారు, ముందేసుకొని దాన్ని ఒక 10,000 15,000 ఖర్చు చేసి ఉంటారు. తర్వాత మన కోర్టు కాడ కూడా ఫస్ట్ కోర్టు కాడ నుంచి స్టార్ట్ చేసిరి, తర్వాత మన మార్కెట్ యార్డ్ దారిలో, తర్వాత మన ఇది ఎమ్మిగనూరు రోడ్లో అంతా క్లియర్ చేసినారు. అంతా జేసీబీ పెట్టి పగలు కొట్టేస్తున్నారు అంతా. ఎంక్రోచ్మెంట్ అంటే ముందు షెడ్ వేసిందన్ని వీళ్ళు తీసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వేసుకుంటున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆ వార్డు సచివాలయంలో ఉండే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్తో ఫస్ట్ ఒకసారి వాళ్లకు ఉండే విధానంని ఫోటో తీయమని చెప్పాల. చెప్పి ఒక వారంలో మీరు ఇది తీసేయాలా, తీసేయకపోతే మేము వచ్చి మున్సిపాలిటీ ద్వారా జేసీబీ పెట్టి దీన్ని తొలగిస్తామని చెప్పాల. ఊరికే మీరు ఒక 10-15 వేలు లాస్ చేస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళు యథాస్థితిగా వేసుకుంటున్నారు. అలా కాకున్నట్లుగా మీరు దయచేసి టౌన్ ప్లాన్ ప్రతి సచివాలయంలో టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉండరు, ఇంతవరకు బయటికి రానే రారు వాళ్ళు. టౌన్ ప్లానింగ్లో అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు ఉండరు. కానీ కమిషనర్ గారు ఏం వాళ్ళ గురించి ఎమ్మెల్యే కానీ కమిషనర్ కానీ ఏం పట్టించుకోవడం లేదు. గవర్నమెంట్ ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇస్తుండదు, కానీ టౌన్ ప్లానింగ్కి సంబంధించిన వాళ్ళు ఇంటింటి సర్వే చేసి ఎవరి దగ్గర ప్రభుత్వ స్థలం ఉంది వాళ్లకు లోన్ ఇప్పించే విధంగా కూడా చూడాలి వాళ్ళకు. ఏమ్మా తర్వాత ఈ ట్రేడింగ్ ట్యాక్స్ అనేది వసూలు చేయడం లేదు ఊర్లో.
ఈ వ్యాపారస్తుల దగ్గర మున్సిపాలిటీకి ట్రేడింగ్ లైసెన్స్ అనేది ఉంటుంది. ఆ లైసెన్స్ ఇచ్చేవాళ్ళే లేరు. తర్వాత వచ్చి మన మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఈ రామ్జల్లా మన బసాపురం చెరువు రిపేర్ కోసం 1 కోటి 45 లక్షల మంజూరుకి అందరు కలిసి దీన్ని ఆమోదించడం జరిగింది. ఎందుకంటే తాగునీటి విషయంలో కౌన్సిలర్లు అందరూ దీన్ని బిల్ పాస్ చేసినందుకు ప్రజల తరపున వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. తర్వాత ఆ చెరువు ఎల్ఎన్టీ వాళ్ళు తీసుకున్నారు, లార్సన్ అండ్ టర్బో అని ఇంటర్నేషనల్ కంపెనీ అది. ఆ కంపెనీ తీసుకున్న తర్వాత వాళ్ళు పెద్ద కాంట్రాక్టర్లు, వరల్డ్లోనే పెద్ద కాంట్రాక్టర్లు, వాళ్ళు కంప్లీట్ చేసినారు. అసలు ఆ చెరువు మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ అయిందా లేదా ఇంతవరకు అనేది తెలియదు చాలామందికి. అందుకోసం ఆ ఎల్ఎన్టీ వాళ్ళ మీద మన ఎమ్మెల్యే గారు, మన మున్సిపల్ కమిషనరు, మన మున్సిపల్ కౌన్సిలర్లు తీర్మానం చేసి ఆ కంపెనీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇంతవరకు ఆ హ్యాండ్ ఓవర్ చేయలేదు, కనుక్కోండి మీరు. వాళ్ళు డబ్బు తీసుకొని 32 కోట్లతో ఇది చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిండేది. అది ఒక 20-30 సంవత్సరాల వరకు తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇది చేసినారు. దాన్ని ఆయన దిగిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారు దాన్ని కొనసాగించి నీటి సరఫరా చేస్తున్నారు. అలాగే రామ్జరా చెరువులో కూడా బ్రిటిష్ కాలం నుంచి అది ఓ చెరువు ఉండేది. కేవలం 35,000 మంది ప్రజల కోసం ఉండేది. అక్కడ కూడా ఫిల్టర్ బెడ్లు వేయాల. ఫిల్టర్ బెడ్లు చేసి అక్కడ కూడా శుద్ధి కార్యక్రమం చేసి దాన్ని కూడా వాడే విధంగా చూడాలా. అలాగే వెంకన్న బావి ప్రసిద్ధి చెందినది, 350 సంవత్సరాలది అది. దాన్ని కూడా మన శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు సందర్శించి ఆ ఉండే నీళ్ళన్నీ అంతా బయట పంపించి దాన్ని కూడా ప్రయోగాత్మకంగా వచ్చే విధంగా చేసుకొని ఒక ట్యాంక్ అక్కడ కట్టేసి అక్కడి నుంచి ప్రజలకు వేసవి కాలంలో సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, మాజీ మాతా శిశు ఆసుపత్రుల సలహా సంఘం సభ్యుడు, ఆదోని.